జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము ఎనభై ఆరు ఉద్యోగ పర్వం శ్రీమదాంధ్ర మహాభారతం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల నుంచి సంధి వాక్యములను పాండవుల నుంచి తీసుకొని హస్తినాపురికి వెళ్తున్న సమయంలో ద్రౌపదీమాత శ్రీకృష్ణునితో సంధి వాక్యాలుగా తన వ్యధ వెళ్ళబూసుకున్నారు. ఆమె ధర్మ వాక్యములు వినడానికి చాలా బాధాకరంగా ఉంటాయి, ఎందుకంటే అవి పూర్తిగా ధర్మములు. అమ్మా ద్రౌపది, నీ పతులు ఐదుగురు వారి వారి సందేశములు నాకు ఇచ్చారు. కురుసభలో నేను ఏమి చెప్పాలో వారి యొక్క సందేశం నాకు ఇచ్చారు. నువ్వు చెప్పు తల్లి, నీవు నీ యొక్క సందేశం ఏమున్నదో చెప్పుము, దాని ప్రకారం కూడా నేను అక్కడ ఆ కురుసభలో మాట్లాడేదను అని అంటారు శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపది సోదరితో. ద్రౌపది అప్పటికే కన్నీళ్ళతో ఉన్నది, ఏడుస్తున్నది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అన్నా శ్రీకృష్ణ, నీకు తెలియనిది ఏమున్నది? నేను పడిన అవమానములు ఎవరైనా ఇతిహాసాలలో కానీ చరిత్రలో కానీ పడ్డారా? ఇన్ని అవమానాలు పడిన తర్వాత కూడా నా పతిదేవుడు ధర్మరాజు ఇతర పతులు అలా మాట్లాడుతున్నారు. నేను ఇంకేమని చెప్పను? ఆనాడే నావుడు ఆ కురుసభలో నాకు జరిగిన వస్త్రాపహరణంలో నాడు నిన్ను నాడు నువ్వు నన్ను కాపాడి ఉండకపోతే, నన్ను ఆ స్థితిలో నా పతులు చూస్తే జీవించేవారా? నేను జీవించేదాన్నా? నన్ను ఆ విధముగా వస్త్రహీనను చేయడానికి శత విధాల ప్రయత్నించారు ఆ దుర్మార్గ దుర్యోధనుడు, అతని తమ్ముడు కర్ణుడు. నేనది ఎలా మర్చిపోగలను? నేను స్త్రీని, నా వ్యధ దేవుడు నీకు తెలుసు. నీవు ఎప్పుడూ సుభద్రను నన్ను సరి సమానంగానే చూశావు. నాకు అన్నవంటే నీవే అన్నవు, నీవే దైవానివి. నన్ను నా పతులను కాపాడిన వాడు నువ్వే స్వామి. నీకు తెలియని బాధ నాలో ఏముంటుంది చెప్పు. నా పతులు చూడు ఏమంటున్నారు.
అర్ధభాగ్యం ఇవ్వకుంటే అర్ధభాగం లేకపోయినా పర్వాలేదు, ఐదు నగరాలు ఇమ్మంటున్నారు. ఐదు నగరాలు ఇవ్వకుంటే ఐదు గ్రామాలు ఇమ్మంటున్నాడు. నేను ఏమని మాట్లాడను? నా పతులు బలవంతులా బలహీనులా? వారి ప్రతిజ్ఞలు వారు నిలబెట్టుకోవాలా వద్దా? మాకు జరిగిన అన్యాయం ఎవరికైనా జరిగిందా? ఆ దుష్ట దుర్యోధనుడు, ఆ దుష్ట కర్ణుడు, ఆ దుష్ట శకుని దుశ్శాసనులు దుర్మార్గంగా మాయాజోదంలో మమ్ము రెండుసార్లు ఓడించారు. నన్ను అంతమందిలో వివస్త్రం చేయ ప్రయత్నించారు, నీవు కాపాడావు. నన్ను బందకీ వేశ్య అన్నాడు ఆ దుష్ట కర్ణుడు. తన తొడపైకి కూర్చొన రమ్మని సైగ చేశాడు ఆ దుష్ట దుర్యోధనుడు. ఆ సభలో నా పతి భీముడు అతని ఒడలు ఇరగ్గొడతానని ప్రమాణం చేసి శపథం చేశాడు. ఆ దుశ్శాసనుడి గుండె చీల్చి రక్తం తాగుతానని కూడా శపథం చేశాడు నా పతి భీమసేనుడు. మరి అవన్నీ మర్చిపోయారేమో. ఇప్పుడు ఐదు గ్రామాలు చాలు అని చెప్తున్నారు. అందరికంటే చిన్నవాడు ఆ సహదేవుడుకు ఉన్నటువంటి రాజనీతి జ్ఞానం కూడా వీళ్ళకి లేకపోయింది అని బాధపడుతున్నాను వాసుదేవ మాధవ. వారి కుత్సిత బుద్ధి వల్ల, దుర్మార్గపు పథకాల వల్ల మేము మా రాజ్యాన్ని పోగొట్టుకున్నాం. పన్నెండేళ్లు తినడానికి కడుపు నిండా తిండి లేక ఆకులు అలములు దుంపలు తింటూ అడవిలో జీవనం కొనసాగించాం. ఒక సంవత్సరము విరాటరాజు యొక్క పంచన తలదాచుకున్నాం. విజయవంతముగా పన్నెండు సంవత్సరముల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేసుకున్నాక నాటి నిబంధన మేరకు మాకు మా రాజ్యం ఇవ్వాలని కదా. కానీ ఆ గుడ్డిరాజుకు ఆ మాట చెప్పడానికి నోరు రాలేదు. సంజయుడిని పంపించి, పాండవులారా మీరు ధర్మంగా ఉండండి, న్యాయంగా ఉండండి, శాంతిగా ఉండండి, యుద్ధ ప్రయత్నాలు చేయవద్దు అని చెప్తున్నాడే కానీ మీ రాజ్యభాగం మీరు తీసుకుని ఏలుకోండి అని అనలేదే. మరి వాళ్ళకి ధర్మం ఎక్కడున్నది? వారితో మనం ధర్మపన్నాలు చేయవలనా? ఇది ఎక్కడ న్యాయం వాసుదేవా? వారికి ధర్మం అక్కర్లేదు, మాకే ధర్మం కావాలా? ఇది ఎక్కడి ధర్మమో నీవే చెప్పు అన్నా. ఈ యావత్తు కురు సామ్రాజ్యము నా మామ పాండురాజుది కదా. నా మామ పాండురాజు కురు సామ్రాజ్యాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ కురురాజు మా పైన ఆ మాత్రము దయా కనికరము ధర్మము లేదా? సగభాగం మాకు ఇవ్వడానికి ఆయనకి మనసు ఒప్పదా?
కనీసము మేమింత ముందు పరిపాలించిన ఆ చిన్న సామ్రాజ్యము ఇంద్రప్రస్థం అయినా ఇస్తానని చెప్పలేదే. కానీ మా పతులు మాత్రము ఐదు చిన్న పల్లెలు ఇచ్చినా చాలు అంటున్నారు. ఇంతకంటే నీచమైన కోరిక ఏముంటుంది వాసుదేవ? నా ప్రాణములు నిలవకున్నవి, నా మనస్సు కకావికములై ఉన్నది. ఇలాంటి సందేశం నీకు ఇస్తారని నేను ఊహించలేదు వాసుదేవ. వాసుదేవ, నా పతి ధర్మరాజు యొక్క అనవసర వాత్సల్యము ప్రేమ ఆ కౌరవులపైన ఉన్నంత వరకు నాకు కానీ నా పతులకు కానీ న్యాయం జరగదు. ఎందుకో మరి ఈ ధర్మరాజుకి అతని దాయాదులపైన అవ్యాజ్యమైన ప్రేమ. ఎందుకు ఈ ప్రేమ? మనకు అధర్మంగా అన్యాయం చేస్తుంటే వారికి మనం ధర్మంగా ప్రవర్తించవలెనా? ఇది ఏమి ధర్మమో నాకు అర్థం కావట్లేదు వాసుదేవ. మాకు ధర్మంగా రావాల్సిన అర్ధభాగ సామ్రాజ్యాన్ని తీసుకొని పరిపాలించుకోకపోతే, ఐదు గ్రామాలు తీసుకొని మేము వెళ్ళిపోతే ఈ క్షత్రియ సమూహాలు రాజులు మమ్మల్ని గేలి చేయరా? మమ్మలను చులకనగా చూడరా? మాకు ఇంతటి దుస్థితి అవసరమా వాసుదేవ? ఇంత హీనమైన స్థితిలో మేము ఉండవలెనా? ఈ హీన స్థితిలో మేము ఉంటే మాకు తోడుకున్నటువంటి రాజులు కానీ బంధువులు కానీ మమ్మలను చులకనగా చూడరా? మాకు అట్టి హీనస్థితి అవసరమా? మేము చావలేక బలము లేక ఉన్నవాళ్ళమా? మాకు చావ లేదా? మేము అలా వారి దగ్గర అర్ధరాజ్యానికి ప్రాధేయపడాలా? ఐదు గ్రామాలు తీసుకుని వెళ్ళిపోవాలా? ఇది ఇటువంటి కోరిక వాసుదేవ. నేను చెప్పు మాటలలో అధర్మం ఏమన్నా ఉన్నదా అన్నా? నేను అధర్మంగా మాట్లాడుతున్నానా చెప్పుము. గౌరవాన్ని ఆత్మాభిమానాన్ని పోగొట్టుకొని హీనంగా వారి ముందు అర్థించి బ్రతకాల? అంతకంటే మరణము మేలు కదా, చాలా మేలు. అది ఎందుకు ఆలోచించట్లేదు నా పతిదేవుడు, ముఖ్యంగా ధర్మరాజు? మాకు ఇంత అన్యాయం చేసిన ఆ దుర్యోధన దుశ్శాసన కర్ణ శకునులను ఊరకనే విడిచిపెట్టాలా? ఇంత యావత్తు కురుసామ్రాజ్యాన్ని వారికి పరిపాలనకు విడిచిపెట్టి ఐదు చిన్న పల్లె గ్రామాలను తీసుకొని మేము వెళ్ళిపోవాలా? ఇది ధర్మమా?
ఎందుకు ఆ దుర్యోధనుడికి అంతటి విలువ ఇవ్వాలి? అతడేమన్నా ధర్మాత్ముడా, ఉత్తమ బ్రాహ్మణుడా, కన్న తండ్రియా లేక కన్న తల్లియా? అతనికి ఎందుకు అట్టి అవకాశం మేము ఇవ్వలేను? వాడు ఎన్నడూ కూడా మా యొక్క క్షీణాన్ని, మా నాశనాన్ని కోరుకుంటున్నవాడు. వాడికి ధర్మమే తెలియదు. అట్లాంటి వాడికి ఎందుకు మేము ఇలా అణిగి మణిగి ఉండాలి? చెప్పు వాసుదేవ. వాసుదేవ, సంధి అంటున్నారు. సంధి ఎందుకు? సంధి ఎవరికి లాభము? పాండవులకా లేక కౌరవులకా? ఖచ్చితంగా సంధి కౌరవులకే లాభము. మాకు ఏమి లాభం ఉండును? మాకంటే ఆ కౌరవులు బలవంతులా? మాకంటే శౌర్యవంతులా? మా పక్కన ధర్మం ఉన్నది. మా పక్కన సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ నీవే ఉన్నావు. ధర్మాన్ని కాపాడేవాడివి. సంధి మాకు లాభం లేదు కృష్ణ, సంధి వారికే లాభించును. సోదరి ద్రౌపది, నీ మాటలలో ధర్మమే ఉన్నది. నీవు చెప్పు మాటలలో ఒక్క మాట కూడా అధర్మము లేదు. చెప్పుము, నీ బాధ నేను కూడా వినాలని అనుకుంటున్నాను. మాధవ, శ్రీకృష్ణ అన్న, నీకు తెలియని ధర్మం ఏమున్నది? నీకు తెలియని మనస్తత్వమా ఆ దుష్ట దుర్యోధనుడిది? వాడు సంధి కోసము నీ మాట వింటాడనుకుంటున్నావా? వినడు. వాడు విన్నవడు ఆ కర్ణుడు. ఆ కర్ణుడు, ఆ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, ఆ దుష్ట చతుష్టయము నీ మాటను విజయవంతంగా నెరవేరనియ్యరు. అలా నెరవేరడం కూడా ఆ కురురాజుకు ఇష్టం ఉండదు. నాకు ఉన్న అభిమానం అనుమానం ప్రకారము ఆ దుష్టత్రయము నీ పైన ఆ కురుసభలోనే యుద్ధం ప్రకటిస్తారేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే వారు అంతటి క్రూరులు కనుక. నువ్వు కూడా సంధికి వెళితే అది కూడా ఆలోచించుకో అన్నా. ఆ కురుసభలోనే ఆ దుష్ట కౌరవులు నీపైన దాడి చేసినా కూడా నా భర్తల ఐదుగురు యుద్ధానికి వెళ్తారో లేక మాకెందుకులే అని మరలా వనవాసానికి వెళ్ళిపోతారు. నాకు అనుమానంగా ఉన్నది కృష్ణ. శ్రీకృష్ణ పద్మనాభ, నీకు తెలియను, నేను దైవ వరప్రసాదితంగా అగ్ని పునీతను, అగ్గిలో పుట్టాను. ప్రఖ్యాతమైనటువంటి పాండవవంశములో పట్టినే వచ్చాను. మహానుభావుడు మా మామగారు పాండురాజుకు కోడలనైతిని, మహాత్మురాలు కుంతీమాతకు కోడలనైతిని. ప్రపంచంలో అందరూ చేతులెత్తి నమస్కరించదగ్గ మహావీరులు నా పతులు. అయినను నాకు ఈ దురవస్థ తప్పలేదు. నాకు మహావీరులు పంచ ఉపపాండవులు నాకు సంతానం కలిగి ఉన్నారు. నా తండ్రి నా సోదరులు మహావీరులు అయినను నాకు ఈ అవమానం తగ్గలేదు. అన్నా కేశవ, పాండవులు చేసిన మహారాజసూయాగములో ధర్మరాజు పక్కన కూర్చొని మంగళ స్నానములు ఆచరించిన నేను, నా ఈ కురులు ఆ దుష్ట దుశ్శాసనుడి చేతిలో సగము చీలి సగం మిగిలి ఉన్నవి. ఆ పవిత్రమైన కురులను బట్టి ఈడ్చుకుని పోయాడు నన్ను కురుసభకు ఆ దుష్ట దుశ్శాసనుడు. వాడిని శిక్షించకుండా విడిచిపెడితే నా మనస్సు ఎలా శాంతించునో చెప్పు అన్నా. నన్ను ఆ విధముగా అవమానంగా చేసి సభకిడ్చుకుని వెళ్ళి నన్ను వస్త్రహీనన చేయాలని ప్రయత్నించారు. నీవు కాపాడకుంటే నా గతి ఏమి కాను. నన్ను వస్త్రహీనన చేస్తుంటే నా పతులు కళ్ళప్పగించి చూశారే కానీ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఆ దుష్ట కర్ణుడు నన్ను బందకి వేశ్య అని కూడా అన్నాడు. అంతటి అవమానాన్ని పొందిన నేను ఈనాడు కూడా ఇంకా అవమానం పొంది ఐదు గ్రామాలు ఏలుకోవడానికి ఒప్పుకోమంటున్నారు ఈ పాండవులు. ఏం చెప్పాలి నేను? దయచేసి నాకు న్యాయం చెయ్యి. సంధికి మాత్రం వెళ్తే నా ఈ పలుకులు నువ్వు జ్ఞాపకం ఉంచుకో అన్నా. దయచేసి జ్ఞాపకం ఉంచుకో, నాకు న్యాయం చెయ్యి. జై శ్రీమన్నారాయణ.